బ్రేకింగ్ న్యూస్ ప్రముఖ గాయని పి సుశీల అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం చెన్నైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారం ప్రకారం గత కొంతకాలంగా సుశీల తీవ్రమైన జ్వరంతో బాధపడుతున్నారు. శనివారం స్వల్ప అస్వస్థతకు గురికావడంతో భయాందోళన చెందిన కుటుంబ సభ్యులు హుటాహుటిగా మరి దగ్గరలోని హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతం ఆమె ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. మరి ప్రస్తుతం ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. మరి సౌత్ ఫిలిం ఇండస్ట్రీలో సుశీల తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళంలా ఇలా అన్ని భాషల్లో రాణించారు. రెండు వేల ఎనిమిదిలో ఆమెకు భారత ప్రభుత్వ పద్మవిభూషణ్ అవార్డులో మరి సత్కారం కూడా జరిగింది. దీంతో పాటు సుశీల కెరీర్లో ఐదు జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలిసి మరి సుశీల గారికి ఏం జరిగింది అంటూ ఆవేదనకి గురవుతున్నారు అభిమానులు సైతం. ప్రస్తుతం తన ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.